ధర్మం చేయ్యా. అయ్యా ధర్మం. డబ్బులు లేవు గిబ్బులు లేవు పో. నేనే ఇప్పుడు ఈఎంఐ కట్టలేక అల్లాడుతా ఉన్నాను. ఈఎంఐ ఎంత కట్టాలి? 20,000 కట్టాలా? నువ్వు ఇస్తావా? అయ్యా, ఆ డబ్బు ఏదో నేను ఇస్తానయ్యా. నూటికి 10 రూపాయలు వడ్డీ. ఏయ్, అంత డబ్బు నీకేడదురా?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
నెలకి 30,000 సంపాదిస్తా నేను. నేనే కట్టలేకపోతా ఉన్నాను. నీకేడ నుంచి వచ్చిందిరా అంత డబ్బా?
చేద్దాం.
నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు చల్లగా చూస్తాడు. ధర్మం చేయండి బాబు.
ఇట్టా వచ్చింది. నెలకు 30,000 అంటే రోజుకి 1000 రూపాయలు. నా జీతం ఎంత తెలుసయ్యా? నెలకి 1,00,000 రూపాయలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నెలకి 1,00,000 రూపాయలు. బ్యాంకులో ఒక 60 లక్షలు ఉన్నదా? ఎవరికన్నా వడ్డీ కావాలంటే చెప్పయ్యా, నూటికి 10 రూపాయలే. నీ కష్టం నేను ఉంచుకోనయ్యో, నువ్వు 2 రూపాయలు తెచ్చుకో, నాకు 8 రూపాయలు.